ఎన్నికలు రేపు రాబోతున్నాయన్నారు. గడిచినటువంటి రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు జరిగినటువంటి ఎన్నికలు అవే ఎన్నికలు. మూడు సార్లు ఇక్కడ ఉన్నటువంటి జోగేశ్వరరావు గారు పోటీ చేస్తే మొదటి ఎన్నికల్లో ఐదు వందల రూపాయలు ఇచ్చాడు ఆయన ఓటుకి. ఆయన చేసింది సాధించింది ఏంటి అనేటువంటిది మీకు ఒకసారి చెప్తాను నేను. రెండో ఎన్నికల్లో వెయ్యి రూపాయలు ఇచ్చాడు. మూడో ఎన్నికల రెండు వేల మొన్న పంతొమ్మిదిలో పదిహేను వందల రూపాయలు ఇచ్చాడు. ఇది మాత్రం ఆయన సాధించింది. ఆయన మంచి వ్యాపారస్తుడు, మంచి వ్యాపారస్తుడు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల్ని కొనుక్కుని వాటితో వ్యాపారం చేయాలనేటువంటి వ్యక్తి. ఆయన గెలిచిన తర్వాత ప్రజలతో సంబంధం ఉండేటువంటి వ్యక్తి కాదు. ఎన్నికలు వస్తున్నాయనుకున్నప్పుడు బ్యాగ్ భుజాన్ని వేసుకుని ఆయన నమ్మకం ఒకటే, ఆయన భుజం మీద ఉన్నటువంటి బ్యాగ్ నేను నమ్ముతాడు తప్పితే ప్రజలు నమ్మడు ఆయన. నేను నమ్మేది ప్రజలు నమ్ముతాను. మీకు మేలు జరిగితే మీకు నా వల్ల సహకారం జరుగుతారు, అభిమానిస్తే రేపు నన్ను ఆదరిస్తారనేటువంటి నమ్మకం నాకు. ఆయనకు ఆ నమ్మకం కాదు, ఆయన భుజం మీద ఉన్నటువంటి బ్యాగ్ మీద ఆయన నమ్మకం. ఆ బ్యాగ్ నే గెలిపిస్తారు. ప్రజల్ని సంతోషం ఉన్నప్పుడు నా గురించి ఆలోచించక్కర్లేదు, మీరు కష్టంలో ఉన్నప్పుడు తోట త్రిమూర్తులు గుర్తుపెట్టుకోండి అని చెప్పేటువంటి నన్ను ఆదరిస్తారనేటువంటిది మీ ముందున్నటువంటి ఆలోచన చేయమని కోరుతూ, మరి మిత్రులు, మరి మనకి ఉద్యమాలకి నాందిగా మరి అనేక రకాలైనటువంటి ఉద్యమాలు చేసి ఎంతో కాలం పోరాటం చేసి ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ సామాజిక వర్గం బీసీ ఎస్సీ సామాజిక వర్గాలకు ఏది జరిగినా నేనున్నానని చెప్పేసి ముందుకొచ్చినటువంటి వ్యక్తిగా అతని విద్య సమయం నుంచి కూడా అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి పెద్దలు ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.